Hi friends, welcome back to my channel Shanvik Collection. ఈరోజు మీకోసం చాలా బ్యూటిఫుల్ సెట్స్ తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. అచ్చం గోల్డ్ రిప్లికా అండి, చంద్రహారం లాంటి డిజైన్స్ అండి అన్నీ కూడా. సైడ్లో పెండెంట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఫోర్ లేయర్స్లో కూడా ఉన్నాయి, ఫైవ్ లేయర్స్లో కూడా ఉన్నాయి, గోల్డ్ బాల్స్లో కూడా ఉన్నాయి, చైన్స్లో కూడా ఉన్నాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో మీకు అచ్చం గోల్డ్ రిప్లికా లాంటి చంద్రహారం ఉందండి. చూస్తే మాత్రం లుక్ లైక్ రియల్ గోల్డ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి చాకర్ అండి. విక్టోరియన్లో చాలా ట్రెండింగ్ నడుస్తున్నాయి ఇప్పుడు అన్నీ కూడా. సో విక్టోరియన్లో హెవీ చాకర్ బ్రైడల్స్కైనా, రిసెప్షన్స్కైనా, పార్టీస్కైనా చాలా బాగుంటాయి. కిందికి వచ్చేసి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, బీడ్స్ కూడా ఉన్నాయి. సో జస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీకి మీకు వెరీ వెరీ బ్యూటిఫుల్ సెట్ వస్తుంది. విత్ బ్యాక్ చైన్ కూడా వస్తుంది, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి హ్యాండ్మేడ్ సెట్ అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీలో బీడ్ సెట్. సైడ్కి గుత్తులు గుత్తులుగా ఉన్నాయి చూడండి, అన్నీ కూడా బీడ్స్ మధ్యలో చాలా బ్యూటిఫుల్గా సింపుల్గా కనిపిస్తుంది. దీనికి కావాలంటే మీరు పెండెంట్ కూడా హ్యాంగ్ చేసుకున్నా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఎందుకంటే యూనిక్ స్టైల్లో యూనిక్ లుక్ వచ్చేస్తుంది. జస్ట్ ఫోర్ ఫిఫ్టీకి ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. సో మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్ స్క్రీన్ పైన ఇచ్చాను, ఆ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపండి. సో వాట్సాప్ చేశాక అవైలబుల్ ఉందని చెప్పాక వన్ వీక్ టు టెన్ డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుందండి. సో క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, జీపే లేదా ఫోన్పే మాత్రమే ఉంది. Only online payments. Payment చేశాక స్క్రీన్ షాట్ పెట్టండి, అడ్రస్ క్లియర్గా పంపండి. తర్వాత వన్ వీక్ టు టెన్ డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుంది. ఐటమ్ రీచ్ అయ్యాక ఓపెనింగ్ వీడియో మాత్రం కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులోనే షో చేయాలి. సో మీకు ఎలాంటి క్వైరీస్ ఉన్నా నాకు మెసేజ్ చేయొచ్చు, కాల్ చేయొచ్చు క్వైరీస్ కోసం. ఈవెన్ రీసెల్లింగ్ చేసే వాళ్ళకు కూడా నేను హెల్ప్ చేస్తూ ఉంటాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నన్ను అడగండి, ఏదైనా క్వైరీస్ ఉంటే నేను చెప్తాను. సో ఇవి వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్, అన్నీ కూడా విక్టోరియన్లో ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. అన్నీ కూడా free shipping all over India. So చాలా ట్రెండింగ్లో నడుస్తుంది సెట్స్ అయితే ఇవన్నీ కూడా. So very very reasonable prices. So fast ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. సో ఇలాంటి లేటెస్ట్ కలెక్షన్ చూస్తూ ఉండండి. మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మీకు డైలీ నా అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీకు కావాలంటే గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, డైలీ అప్డేట్స్ వేస్తూ ఉంటాము అందులో. సో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తాము, అలాగే డిస్కౌంట్స్ కూడా ఇస్తాము. సో ఈ జుమ్కాస్ చూసారు కదా, గోల్డ్ రిప్లికాలో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. బ్యాక్ వచ్చేది పుష్ బ్యాక్ వచ్చింది. Thank you for watching.